కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మీకు ఇండ్లు రావు, మీకు ఇండ్లు రావు. నేను స్ట్రైట్ గా చెప్తున్నా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మీ మీ నియోజకవర్గాలల్లా టిఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నంత కాలం మీకు ఇండ్లు రావు. ఎందుకు రావో చెప్తా మీకు. 2014లో ఎన్నికల వాగ్దానంలో మహిళా ఓటు కోసం టిఆర్ఎస్ పార్టీ చేసిన అతి ముఖ్యమైన వాగ్దానం, వాళ్ళ ఎన్నికల ప్రణాళికలో ఉన్న వాగ్దానం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. దాని తర్వాత 4 సంవత్సరాలు 2014 నుంచి 18 దాకా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు రాష్ట్రంలో. కేంద్రం 2015-16 ఆర్థిక సంవత్సరంలో 2000 కోట్లకి పైన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద రాష్ట్రానికి ఇస్తే ఇప్పటి వరకు 7-8 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటి వరకు లబ్ధిదారుల లిస్టు కేంద్రానికి రాష్ట్రం అందజేయలే. అక్కడక్కడ ఇల్లు కట్టిండ్రు, అవి కట్టి 4-5 ఏళ్ళు అయిపోతున్నాయి, అవి కూలిపోతున్నాయి కూడా, చాలా జాగాలలో కూలిపోతున్నాయి. ఇట్లా గట్టిగా గెలుకుతే సిమెంట్ రాలుతాయి, ఇటుకలు కూలుతాయి. ఆ పరిస్థితికి చేరినాయి కానీ ఎవ్వరికి కూడా అలాట్మెంట్ అయితలేదు. మీకు ఈయన ముఖ్యమంత్రి ఉన్నంత కాలం తెలంగాణ రాష్ట్ర ప్రతి ఒక్క పేద మహిళకి అతిపెద్ద శాపం కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి. ఈయన ముఖ్యమంత్రిగా 2018 దాకా మీకు ఇయ్యలేదు. 18లో ఏమన్నాడు? ఒక ఇల్లు కట్టుకోవాలంటే 20 సంవత్సరాల స్వప్నం అది, 20 సంవత్సరాల కల, ఎవరికి ఇల్లు కట్టాలన్నా అని అన్నాడు. అన్నాక కట్టిస్తాము అన్నాడు. 2018లో మళ్ళీ ఒకసారి మహిళలందరూ కూడా మన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఓటేసి పెద్ద ఎత్తున వాళ్ళ ఎమ్మెల్యేలందరినీ గెలిపించారు. గెలిపించినాక 2020-21 సంవత్సరంలో డబుల్ బెడ్రూమ్ల కోసం కేటాయించింది 10,000 కోట్లు మన బడ్జెట్ల. తెలంగాణ బడ్జెట్ లో 10,000 కోట్ల రూపాయలు కేటాయించారు. 2021-22 మొట్టమొదట 10,875 కోట్లు కేటాయించారు.
అంటే దాదాపు 875 కోట్లు పెంచిండ్రు. పెంచినాక మళ్ళీ ఏమనిపించిందో ఏందో, మీ మీద తెలంగాణ రాష్ట్ర మహిళల మీద ప్రేమ తక్కువైందేమో, ఒకటేసారి 10,875 కోట్లకెళ్ళి రివైజ్డ్ బడ్జెట్ చేసి 6,000 కోట్లు కుదించిండు, తగ్గించేసిండు. చేసి 4,875 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే 2021లో 10,000, 21-22లో 4,875 కోట్లు. దాని తర్వాత 22-23 అంటే మొన్నటిదాకా, మొన్న మార్చి దాకా ఉన్న ఆర్థిక సంవత్సరంలో 3,650 కోట్లకి ఇంకా కుదించిండు. అంటే ఫస్ట్ ఇయర్లా 10,000, సెకండ్ ఇయర్లా 4,875, మళ్ళా మొన్నటిదాకా మార్చిలో ఉన్న ఆర్థిక సంవత్సరంలో 3,650. అంటే ఇది 15,000 అయిపోయి దాదాపు ఒక 18,500 కోట్ల రూపాయలు గత 3 ఆర్థిక సంవత్సరాలల్లో డబల్ బెడ్రూమ్ కి కేటాయించడం జరిగింది. ఎవరు కేటాయించిండ్రు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక మంత్రి హరీష్ రావు అసెంబ్లీలో దీన్ని కేటాయించాడు. దాని తర్వాత వీళ్ళ కర్మగాలి, కల్వకుంట్ల కర్మగాలి, ప్రభుత్వ వైఫల్యాలు, ప్రజా సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ఒక అధ్యయన కమిటీ చేసి ఆ కమిటీకి నన్ను చైర్మన్ గా చేసింది. చేస్తే ఏం చేస్తాం? పని చేస్తాం. పని చేసినాక ఈ 18,500 కోట్ల రూపాయలు, 18,500 క్రోర్స్ ఏడి ఖర్చు పెట్టిండ్రు అంటే, ఇది నేను ఆడిటింగ్ చేసింది కాదు, బీజేపీ ఆడిటింగ్ చేసింది కాదు, కేంద్ర ప్రభుత్వం ఆడిటింగ్ చేసింది కాదు, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడిటింగ్ చేసిన ఆడిట్ రిపోర్టు ప్రకారం ఈ 18,500 కోట్లల్లో నయా పైసా కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల మీద ఖర్చు చెయ్యలేదు. అందుకనే చెప్తున్నా మీకు రాదు. కేసీఆర్ అనేటోడు, నేను మంచి భాష మాట్లాడుతున్నా కాబట్టి ముఖ్యమంత్రి ఉన్న రోజులు మీకు రావు. అస్సలు మాట్లాడాలంటే ఆ బతుకున్నంత కాలం మీకు రావు.